మహబూబాబాద్ పట్టణంలోని ప్రధాన కూడలి అయిన నెహ్రూ సెంటర్, నందినగర్లలో చోరీకి పాల్పడ్డారు. సెల్ షాప్ యజమాని ప్రభాకర్ తన ఇంటి ముందు ద్విచక్ర వాహనాన్ని పార్క్ చేసి ఇంట్లో పడుకున్నాడు. ఉదయం లేచి చూసేసరికి తన ద్విచక్ర వాహనం కనిపించలేదు. దీంతో చోరీకి గురైందని భావించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నందినగర్లో కూడా బాధితుడు తన ఇంటి ముందు ద్విచక్ర వాహనాన్ని నిలిపి ఉదయం లేచి చూసేసరికి వాహనం కనిపించకపోవడంతో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీకి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలలో రికార్డయ్యాయి. ఇంటి ముందు నిలిచిన వాహనాలు వరుసగా అపహరణకు గురవుతుండటంతో వాహన యజమానులు ఆందోళన చెందుతున్నారు. రాత్రి సమయంలో పోలీసులు గస్తీని పెంచాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాలలో నమోదైన దృశ్యాల ఆధారంగా విచారణ చేపట్టారు.